నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాయకరావుపేటలో సీఎం వైఎస్ జగన్ ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద బాబు దుష్ప్రచారం చేస్తున్నారని, ప్రతి ఒక్కరికి కాల్ చేసి మెసేజ్ పెట్టి జగన్ మీ భూములు కాజేస్తాడని చెబుతున్నాడని తీవ్రంగా ఖండించారు. జగన్ ఎలాంటి వాడో బాబుకు తెలియదేమో, రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాళ్ళకి తెలుసునని అన్నారు. జగన్ భూములు ఇచ్చేవాడు కానీ తీసుకునేవాడు కాదని తెలియజేశారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి బాబుకు తెలుసా అని ఆయన ప్రశ్నించారు. మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ఈ యాక్ట్ ఉద్దేశం. వంద సంవత్సరాల క్రితం బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగిందని, ఆ తర్వాత సర్వే జరగలేదని తెలిపారు. గ్రామ సచివాలయాల్లో పదిహేను వేల సర్వేయర్లను పెట్టించి ఇలా సర్వే గతంలో ఎవరూ చేయలేదని అన్నారు. ఆ సర్వే లేక భూములన్నీ సబ్ డివిజన్ జరగక, భూముల కొలతలు సరిగ్గా లేక అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి ప్రజలు నానా ఇబ్బందులు పడేవారు. ఈ పరిస్థితి మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద సంపూర్ణ హక్కు ఇవ్వాలని ప్రతి గ్రామంలో రీసర్వే చేయించారు. వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇవ్వటానికి బౌండరీస్ నాటించి రికార్డుల్ని అప్డేట్ చేసి ఆ పత్రాన్ని రిజిస్ట్రేషన్ చేసి మళ్లీ రైతులకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఇంత గొప్ప కార్యక్రమానికి చాతనైతే మద్దతు పలకాలి, కానీ దాని మీద కూడా దుష్ప్రచారాలు జరుగుతున్నాయని మండిపడ్డారు.
ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం. మీ భూములు వంద సంవత్సరాల కిందట సర్వే జరిగింది, బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది. దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా పదహైదు వేల గ్రామ సచివాలయాలలో పదహైదు వేల సర్వేలను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ సర్వే చేసిన పరిస్థితులే లేవు. ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్లకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా వంద సంవత్సరాల కిందట జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటించి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతన్నలకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి, కానీ కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార సభలో జనం పోటెత్తారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఏ పనైనా జరిగిందా అని ప్రశ్నించారు. మీ బిడ్డ పాలనలో ప్రభుత్వం ఏకంగా రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లో చేర్చిన ఘనత మీ బిడ్డ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేశారు. ఇందులో డెబ్బై శాతానికి పైగా డబ్బు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందించామని తెలియజేశారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యాభై తొమ్మిది నెలల్లో రెండు పాయింట్ ముప్పై ఒక్క లక్షల ఉద్యోగాలు ఇచ్చామని తెలియజేశారు. సామాజిక న్యాయం యువతకు, భవితకు ఇది కదా నిజమైన భరోసా అని తెలిపారు. ఈ బహిరంగ సభలో ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యే అభ్యర్థులు పాల్గొన్నారు.
మీ బిడ్డ పాలనకు ముందు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఎవరైనా మీ దగ్గరికి వచ్చి గవర్నమెంట్ ఇచ్చే డబ్బు లంచాలు లేకుండా, వివక్ష లేకుండా నేరుగా ఎక్కడైనా మీ అకౌంట్లోకి వస్తుంది, నేరుగా మీ చేతికే వస్తుంది అని అంటే మీలో ఎవరైనా నమ్మి ఉండే వాళ్ళ అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మరొకసారి చెప్తా ఉన్నాను, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఇవి జరిగింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ పాలనలోనే, ఈ యాభై తొమ్మిది నెలల పాలనలోనే కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ ఇచ్చే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల డీబీటీలో ఏకంగా డెబ్బై ఐదు శాతం పైచిలకు నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు ఏకంగా డెబ్బై ఐదు పై డెబ్బై ఐదు శాతం పై చిలుకు ఈరోజు వాళ్ళకు అందింది అని అంటే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, రాష్ట్రం మొత్తం ఏర్పడిన తర్వాత దశాబ్దాలుగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు నాలుగు లక్షలైతే ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ ఇచ్చినది మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు. ఈ రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలలో ఎనభై శాతం పైచిలుకు ఈరోజు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళే ఈరోజు కనిపిస్తా ఉన్నారు అని అంటే సామాజిక న్యాయానికి ఇది అర్థం కాదా అని అడుగు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి ఎన్నికల సమయంలో మాత్రమే బీసీలు గుర్తొస్తారని, అధికార పీఠంపై కూర్చున్నాక బీసీలను కాళ్ల కింద చొప్పులా చూస్తారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు గూడూరు నాని ముదిరాజు తెలిపారు. గుంటూరు చంద్రమౌళి నగర్ సాయిబాబా రోడ్డు వద్ద ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు సీఎంగా ఉండగా నాయ బ్రాహ్మణులు సచివాలయంలో కలిస్తే తోకలు కట్ చేస్తానని అన్నాడని, బీసీలు జడ్జీలుగా పనికిరారని లేఖ రాశారని, ఇటువంటి నీచ బుద్ధి కల చంద్రబాబు ఎన్నికలు రాగానే మళ్లీ బీసీ జపం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం జగన్ మేనిఫెస్టోను పవిత్ర గ్రంథంగా భావించి ఆచరణలో అమలు చేసి చూపించారని తెలిపారు. గుంటూరు నగర బీసీ నాయకురాలు ముప్పై నాలుగు డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలత మాట్లాడుతూ చంద్రబాబు మరొకసారి ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారని, కాలం మారిందని, ప్రజలు చైతన్యవంతులు అయ్యారని, చంద్రబాబు కల్లబొల్లి కబుర్లను నమ్మేవారెవరూ లేరని తెలిపారు. ఈ సమావేశంలో గుంటూరు నగర రజక సంఘం అధ్యక్షులు పోకల వసంతకుమార్, కుమ్మరి యువసేన అధ్యక్షులు లలిత్ ప్రజాపతి, వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి సున్నం మల్లికార్జునరావు, బీసీ నాయకులు మేకల మాధవ్ యాదవ్, వరికల్లు రవికుమార్, దరియా రోజా, వక్క రాణి, దుర్గమ్మ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమిలో భాగమైన జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక రకాలైన ఉచిత పథకాలు, లెక్కకు మించి లక్షల కోట్లకు హామీలు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టం, బీసీలకి రక్షణ చట్టం అని చెప్పి ఒకటి పొందుపరచడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలు దాటిన బీసీలకి పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నేనైతే బీసీ రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఈ ఎన్డీఏ కూటమిని సూటిగా అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మోసం చేస్తారు మీరు? ఎన్నికలు ఎన్నికల దగ్గర పడగానే చంద్రబాబు నాయుడికి మొదటగా గుర్తు వచ్చేది గంపగుత్తగా యాభై ఆరు శాతం ఉన్న బీసీ ఓట్లే అని చెప్పి చెప్తాను. ఈ నలభై సంవత్సరాల్లో బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద చెప్పులాగా చూశాడు. ఒకరికిద్దరికి పదవి.
మేనిఫెస్టో రిలీజ్ చేశారో అది చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదే పని రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ముఖ్యంగా అందులో బీసీలందరినీ కూడాను, బీసీలకి నేనే మంచి చేయగలను, బీసీలకి నేనే మీకు చేస్తాను, నేను తప్ప మీకు ఎవరు దిక్కులేరు అన్నట్టుగా ప్రచారం చేసుకొని మేనిఫెస్టోలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడాను జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. రెండు వేల పద్నాలుగులో బీసీలందరూ మేము మోసపోయామేమో కానీ రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు ఏంటి, ఆయన మేనిఫెస్టో ఏంటో తెలుసుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలో బీసీలందరం కలిసి ఇరవై మూడు స్థానాలకి ఆయన పరిమితం చేసి అక్కడ కూర్చోబెట్టాం. మరి ఈ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి కొత్తగా మేనిఫెస్టో తీసుకొని వచ్చారు. ముందు ఒకటే అడుగుతున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏమైంది? ఇంటర్నెట్లో పరిధిలో కూడా ఆన్లైన్ పరిధిలో కూడా దొరకకుండా మాయమైపోయిన మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో కనిపించలేదు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక మాట కూడా వాళ్ళు నెరవేర్చే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోని మాయం చేశారు. ఈ రోజు మళ్ళీ నేను కొత్త మేనిఫెస్టో తోటి బయటకు వచ్చాను. అందులో ముఖ్యంగా
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం రావిపాడు గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ రోడ్ షో కార్యక్రమంలో పాల్గొని గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బలసాని కిరణ్ కుమార్ మాట్లాడారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన నాకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలారి రోసయ్యకు రెండు ఫ్యాన్ గుర్తులకే ఓటు వేయాలని, మళ్లీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుందని, పేదలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు మళ్లీ పేదలకు అందేలా చేయగలిగేది వైఎస్ఆర్ పార్టీ మాత్రమేనని తెలియజేశారు. జగనన్న ఇచ్చిన మాట తప్పడు, పేదల పక్షపాతి అని కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ అభిమానులే నాకు అండగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండల కన్వీనర్ షేక్ ఖాసిం పీరా, రావిపాడు గ్రామ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు శ్రీనివాసరావు, మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు, గ్రామ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్రోసూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో మాదిగల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ, పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దళితుల్ని మోసం చేశారని తెలిపారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ బాబుని ఏం చేశారో కూడా మనందరికీ తెలుసునని అన్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారని తెలిపారు. మందకృష్ణ కూటమికి మద్దతు తెలపడం శుభపరిణామమని తెలియజేశారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఎన్నో పదవులు వచ్చినా వాటన్నిటిని సున్నితంగా తిరస్కరించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ అని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ ముఖ్యమని ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న వ్యక్తి అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఆగిపోయి ఉందే వాటిని కంటిన్యూ అయ్యే విధంగా కృషి చేశాము. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య దళితులకి నలభై ఏడు లక్షల మందికి వచ్చేది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై ఏడు లక్షల మందికి మాత్రమే వస్తుందని తెలిపారు. మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితేనే వంద సంవత్సరాల భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. గతంలో చంద్రబాబు నాయుడు వర్గీకరణకు మద్దతు ఇచ్చారు కనుకనే ఇరవై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కోరారు.
ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ఎన్నో ఇబ్బందులకు గురై కూడా జాతి కోసం పోరాడిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. వారు వారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాను. నియోజకవర్గంలో ఉన్న మాదిగలని సమాయత్తం చేయడం కోసం వారు ఇక్కడికి రావడం జరిగింది. మీరు దయచేసి అందరూ ఓపికగా ఉండాలి. ఒక పది నిమిషాలు ఓపికగా ఉంటే ఆయన మాట్లాడే వరకు మీరందరూ ఓపికగా ఉండాలని కోరుకుంటున్నాను. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఓటు ఒక్క అవకాశం అని జగన్మోహన్ రెడ్డి మోసపూరిత వాగ్దానాలతో రాష్ట్రం మొత్తం మోసపోయి ఒక్క ఓటు వేసి రాష్ట్రం మొత్తం మోసపోయింది. రాష్ట్రం
చంద్రబాబు నాయుడు గారి పట్ల నాకు ఎనలేని గౌరవం ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదవులు తీసుకొని కాదు ఆయన గౌరవం పెంచుకున్నది, తీసుకోలే. చంద్రబాబు నాయుడు గారి పట్ల నాకు ఎనలేని గౌరవం ఉన్నది. ఆయన ఇచ్చిన పదవులు తీసుకోవడం ద్వారా కాదు ఆయన గౌరవించేది. కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే ఉద్యమాలు కూడా చేశాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి వచ్చాడు. నిజమే కదా, మాదిగలకు అన్యాయం జరిగింది, కృష్ణమాదిగ గారు బలమైన ఉద్యమం నిర్మించాడు, ఈ సమయంలో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకొని ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నేనుంటా కృష్ణ, మీకు న్యాయం చేస్తా కృష్ణ అని చెప్పి ఒక మాట ఇచ్చాడు. ఇంకో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తే కృష్ణ, ఆంధ్రప్రదేశ్ అమలు చేస్తే కృష్ణ అని చెప్పి ఇప్పుడు ఎట్లా మద్దతు ఇచ్చాడు ఆ వర్గీకరణ అన్నాడు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం ఇరవై ఐదో వార్డు మరియు పెద్ద ఎరుకుపాడు, కార్మిక నగర్, రైలుపేట, వాంబే కాలనీ ఏరియాలకు చెందిన పలువురు కార్మికులు వడ్డెర సంఘం నాయకులు ఏలూరు రోడ్లోని వైసీపీ ఎన్నికల కార్యాలయంలో కొడాలి నాని సోదరులు కొడాలి చిన్ని అందరినీ పార్టీలోకి ఆహ్వానించారు. టౌన్ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుది అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే నైజమని తెలిపారు. అందుకే మోడీని తిట్టిన నోటితోనే ఇప్పుడు జై కొడుతున్నారని అన్నారు. మేనిఫెస్టో పేరుతో చంద్రబాబు చెబుతున్న మాయమాటల్ని ప్రజలు నమ్మవద్దని తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందుతున్నాయని కొడాలి నాని భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మిక నేత భక్తుల దుర్గారావు, ఓర్సు రాములు, ఓర్సు వెంకన్న, వడ్డెర సంఘం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుడివాడ పట్టణంలో ఎంతో కాలం నుంచి ముఖ్యంగా కుల వృత్తులు చేసుకుంటూ ఎక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ రోడ్డు వర్కులు ఉన్నా కూడా ముందుగా గుర్తొచ్చేది వడ్డెర సంఘానికి చెందిన రాములు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు వాళ్ళ బంధువులు అందరూ కూడా ఇదే వృత్తిని పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. అందరూ కూడా దిగువ మధ్యతరగతి వ్యక్తులు, కుటుంబాలు. ఇవన్నీ కూడా ఈరోజు స్థానికంగా ఇరవై ఆరో వార్డులో, ఇరవై రెండో వార్డులో, పదహారో వార్డులో, గుడివాడ పట్టణం అంతా కూడా, అదేవిధంగా పార్టీ మీద ముప్పై రెండో వార్డులో వీళ్ళందరూ కూడా విస్తరించి ఉన్నారు. వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలని, అదేవిధంగా వీరికి కూడా గుడివాడలో కొడాలి నాని గారికి ఉన్న అనుబంధం దృష్ట్యా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడివాడలో కొడాలి నాని గారికి మేమందరం అండగా ఉంటాం అని ఈరోజు పెద్ద ఎత్తున మహిళామ తల్లులు అందరూ కూడా, మహిళామ తల్లులు, అదేవిధంగా రాములు గారు, మా దుర్గారావు గారు ఆధ్వర్యంలో ఈరోజు యువత అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన శాసన కొడాలి నాని గారి తమ్ముడు చిన్ని గారి సమక్షంలో ఈరోజు వీరందరూ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీకు మీకు కానీ మీ కుల సంఘాలకు కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా కొడాలి నాని గారి ఆధ్వర్యంలో మేము మీకు అందుబాటులో ఉంటాం. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా రానున్న ఎన్నికల్లో కొడాలి నాని గారికి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూర్చే విధంగా మీరందరూ మీ పూర్తి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని చెప్పి, ముఖ్యంగా ఈరోజు మా ఈ వడ్డెర సంఘం అధ్యక్షుడిగా ఉన్నట్టు రాములు గారు మరియు వారి అందరూ సహచరులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు మా పార్టీలో జాయిన్.
కృష్ణా జిల్లా నందివాడ మండలం అరిపిరాల, పోలాసివారిపాలెం, పుట్టగుంట గ్రామాలలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము, ఎంపీ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి వల్లభనేని బాలశౌరి ఎన్నికల ప్రచారంలో పాల్గొని విస్తృతంగా పర్యటించారు. ముఖ్య అతిథిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు తనయుడు నందమూరి రామకృష్ణ ఎన్డీఏ పార్టీ కూటమి అభ్యర్థుల విజయం కోసం మండుటెండలో ప్రచారం నిర్వహించడం జరిగింది. వెనిగండ్ల రాము మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే త్రాగునీరు, రోడ్ల సమస్యలు, రైతులకు గిట్టుబాటు ధరలు అందాలంటే పదమూడో తారీఖున తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థికి, జనసేన ఎంపీ అభ్యర్థికి పవిత్రమైన ఓటును సైకిల్, గాజు గ్లాసుపై వేసి గెలిపించాల్సిందిగా కోరారు.
రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, ఎంతమంది పిల్లలున్నా పదహైదు వేలు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది.
చదువును మించిన ధైర్యం లేదు బాబు అని తెలుసు. చదివే పిల్లే మనసే అందరికి ఉండాలి. తెలుగు మహిళకు బలాన్ని ఇచ్చే పథకం వస్తుంది చంద్రబాబు.
వారిని అఖండమైన ఓట్ల మెజారిటీతో గెలిపించి ఆ తర్వాత మన యొక్క గుడివాడ నియోజకవర్గాన్ని సుందర అరాచక పాలన అరికట్టడానికి.
చంద్రబాబు ఇచ్చే మోసపూరిత హామీలన్నీ కాగితానికి పరిమితం అవుతాయని ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను అన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలోని శనగపాడు, వెంగనాయకుని పాలెం, కొల్లికుల్ల, సుబ్బయ్యగూడెం గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంక్షేమ అభివృద్ధి పరుగు పెడుతుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో మరొకసారి వైఎస్ఆర్సీపీని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు డోకా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. ఎక్కడా కూడా చేయలేదు. కేవలం మూడు వేలు మూడు వేలు ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని చెప్పి ఆయన అడ్డంగా మోసం చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అని చెప్పి ఐదు సంవత్సరాలు వరుసగా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఇవాళ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి అన్ని రకాల కార్యక్రమాలు చేశాడు. అమ్మఒడి అనే కార్యక్రమాన్ని ఇచ్చాడు. అమ్మఒడి ద్వారా సుబ్బాయిగూడెంలో ఉన్న ప్రజానీకానికి వారి పిల్లలు బంగారు భవిష్యత్తు ఉండాలి. సుబ్బాయిగూడెంలో ఉన్న ప్రజలు ఎవరైనా విదేశాలకు వెళ్ళారంటే పెద్ద పెద్ద భూస్వాముల పిల్లలు వెళ్ళేవాళ్ళు, బాగా రైతుల పిల్లలు వెళ్ళేవాళ్ళు, పిల్లలు వెళ్ళేవాళ్ళు అమెరికాకి. సామాన్య పిల్లలు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సత్యనారాయణపురంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ సెంట్రల్ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ నామిశెట్టి వెంకట్, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున గడప గడపకు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నామిశెట్టి వెంకట్ మాట్లాడారు. ఈ రోజు సత్యనారాయణపురంలో ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ, జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరటం జరిగింది. పదమూడవ తేదీ జరిగే దేశ రాష్ట్ర ఎన్నికలలో బీజేపీకి నాలుగు వందల సీట్లు, ఆంధ్రప్రదేశ్లో కూటమి అభ్యర్థులు సుమారు నూట ముప్పై సీట్లు గెలిచే అవకాశం ఉందని తెలిపారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి. ఈరోజు సత్యనారాయణపురం డివిజన్స్లో డోర్ టు డోర్ పాదయాత్ర చేస్తున్నాం. Namisetti Venkat, Vijayawada central assembly convener, Bharatiya Janata Party. మేము ఈరోజు ఈ పాదయాత్రలో అనేక జనుల్ని, అనేక రకాల వ్యక్తుల్ని, ముఖ్యంగా మహిళల్ని కలుస్తుంటే చాలా మంచి స్పందన ఉంది. ఏంటి ఆ స్పందన అంటే, ఖచ్చితంగా జగన్ పోవాలి, ఎన్డీఏ రావాలి అనేది ఈరోజు ప్రజల్లో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఉన్నారు. మేము ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం. ఏదైతే మా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న పేరు, ఆయన రా దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి అనేక సంక్షేమాలు, అభివృద్ధులు దృష్టిలో పెట్టుకొని, అట్లాగే అనుభవజ్ఞులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నీతి నిజాయితీకి కేర్ ఆఫ్ అడ్రస్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క కలయికలో ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి ఎన్డీఏ వారికి తెలుగుదేశానికి ఇవ్వటం జరిగింది. అలాగే పార్లమెంటరీ అభ్యర్థి కేశినేని చిన్ని గారికి ఇవ్వటం జరిగింది. వీరిద్దరికి ఓటింగ్ అత్యంత మెజార్టీతో గెలిపించే విధంగా భారతీయ జనతా పార్టీ భుజాన్ని వేసుకొని ఇంటింటికి ప్రచారం, పాదయాత్ర చేస్తున్నాం. గెలుపు అతి దగ్గరలో ఉంది. రేపు జరగబోయే పదమూడవ తారీఖు జరగబోయే ఈ యొక్క రాష్ట్ర జాతీయ ఎలక్షన్స్లో బ్రహ్మాండమైన కూటమికి దేశంలో నాలుగు వందల పైచిలకు పార్లమెంటు సీట్లు గెలుచుకుంటుంది ఎన్డీఏ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట ముప్పై చిలుకు.